అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం 24వ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ 4వ పాదము లేదా అనురాధ 1, 2, 3, 4 పాదములు లేదా జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందదనం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయిదొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ 24, సంవత్సరం 2025, తిథి చతుర్దశి, నక్షత్రం ధనిష్ట, కరణం విష్టి, పక్షం శుక్లపక్షం, యోగం హర్షణ, రోజు బుధవారం, అభిజిత్ కాలం లేవు. అమృత కాలం సాయంత్రం 9:22 నుండి 11:03 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:53 నుండి 12:37 వరకు. రాహుకాలం రాత్రి 12:15 నుండి 1:37 వరకు. యమగండం ఉదయం 8:09 నుండి 9:31 వరకు. ఈ రోజు దిశ తూర్పు, తూర్పు దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం 6:47, సూర్యాస్తమయం 5:44. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు మీ యొక్క ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. గత కొన్ని రోజులుగా ఉన్నటువంటి సందిగ్ధత తొలగిపోతుంది. నిదానంగా కానీ స్థిరంగా ముందుకు వెళ్లే రోజనే చెప్పవచ్చు. విద్యా ఉద్యోగం చూసేసరికి ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా మీరు సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారుల నుంచి ప్రశంసలు కూడా అందే అవకాశం ఉంది. విద్యార్థులకు ఏకాగ్రత పెరిగి చదువుల్లో మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తే లాభం కూడా ఏర్పడుతుంది. పాత బాకీలు, నిలిచిపోయినటువంటి డబ్బు రావడానికి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కుటుంబ జీవితం వచ్చేసరికి కుటుంబ సభ్యులతో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. పెద్దల సలహాలు మీకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. చిన్న విషయాలపై వాదనలు చేయకుండా ఉండటం చాలా మంచిది. ప్రేమ దాంపత్యం విషయానికి వచ్చినట్లయితే ప్రేమ జీవితంలో నిజాయితీ అవసరం. మీ యొక్క భావాలను స్పష్టంగా చెప్తే సంబంధాలు మరింత బలపడతాయి. దాంపత్య జీవితం సంతృప్తికరంగా కూడా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే స్వల్ప అలసట లేదా తలనొప్పి ఉండవచ్చు. సరైనటువంటి నిద్ర, నీరు ఎక్కువగా తాగటం వలన మానసిక ఒత్తిడిని తగ్గించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఉన్నత అవరోధాలు తొలగే అవకాశం ఉంది. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు.
చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతి కూడా ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు కూడా పెరుగును. ఇంటా బయట బాధ్యతలు పెరుగును. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో అకారణ వివాదాలు కూడా తొలగున. వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలంగా సాగున. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున. నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారం అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం అయినప్పటికీ నిదానంగా పనులు పూర్తి చేస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలను కూడా అందుకుంటారు. ఆకస్మిక ప్రయాణ సూచన కూడా ఏర్పడవచ్చు. ఆటంకాలు తొలగును. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా సాగున. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పరచుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందున. నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున. విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగున. ఆకస్మిక ధనలాభ సూచనలు ఏర్పడిన. వృత్తి వ్యాపారంలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో అవగాహనతో ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా కీలక విషయాలలో మొహమాటం లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది. నూతన పద్ధతుల ద్వారా కొత్త విషయాలను తెలుసుకుంటారు. మంచి పనులు చేపడతారు. కాలం సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకునే విధంగా ఏకాగ్రతతో పనిచేస్తారు. వ్యాపారం బ్రహ్మాండ యోగంగా ఏర్పడుతుంది. ఆర్థికంగా ఎదుగుతారు. వాహన సౌఖ్యం కలదు. అదేవిధంగా ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది.
ప్రారంభించబోయే పనుల్లో కొన్ని ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటారు. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడిన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతగా పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనివ్వవద్దు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. దైవబలం రక్షిస్తుంది. సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆదాయం కూడా బాగుంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. సమస్యలు తొలగును. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా పురోగతిని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఏ పని తలపెట్టినా ఇట్టే పూర్తి చేస్తారు. మిత్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ధైర్యంగా పనులు పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాలను కూడా రాబట్టుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో సందర్భోచిత నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు. చేపట్టేటువంటి పనుల్లో కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. బాధ్యతలు పెరిగినో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలలో సమస్యలు తొలగినో ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు. ఆరోగ్యాన్ని శ్రద్ధగా తీసుకోవాలి. ఆత్మవిశ్వాసం విజయాన్ని సాధిస్తుంది. ఓర్పు సహనంతో శుభ ఫలితాలను కూడా అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు. మనోధైర్యం ఏర్పడుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. ఆటంకాలను అధిగమిస్తారు. అదేవిధంగా పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. ఆరోగ్యాన్ని కాపాడుకుని శ్రద్ధగా ముందుకు సాగుతారు. అదేవిధంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.